ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశవ్యాప్తంగా tirumala laddu కల్తీ వ్యవహారం హైలైట్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. తిరుమల లడ్డూలో నెయ్యి కల్తీ వ్యవహారం సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టుకు చేరిన విషయం తెలిసిందే. బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి, వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి సహా పలువురు పిటిషన్లు దాఖలు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ క్రమంలోనే కేసు విచారణ నేపథ్యంలో సుప్రీంకోర్టు ధర్మాసనం ఇరు వర్గాలను ఉద్దేశించి పలు కీలక ప్రశ్నలు సంధించిందట. కల్తీ జరిగినట్లు తెలిసి నెయ్యి ట్యాంకర్ను అనుమతించలేదని టీటీడీ చెబుతోందని, కానీ ఏపీ సీఎం చేసిన ప్రకటన దీనికి భిన్నంగా ఉండడం ఏంటని ప్రభుత్వం తరపు న్యాయవాదిని ప్రశ్నించింది సుప్రీంకోర్టు. ప్రాథమిక స్థాయిలో నాణ్యత పరీక్షలు పాస్ కాకపోతే ట్యాంకర్ లోపలికి అనుమతించబోమని టీటీడీ చెబుతోంది. అయితే కల్తీ జరిగిందని చెబుతున్న శాంపిల్ను ఎక్కడి నుంచి సేకరించారు, తిరస్కరించిన ట్యాంకర్ నుంచి సేకరించారనే, అలాగే తయారైన లడ్డూను టెస్టింగ్ పంపారా, లడ్డు కల్తీలు జరిగిందని నిర్ధారించారా అని సూటిగా ప్రశ్నించిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఈ నిర్ణయం ఒక సంచలనంగా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ విషయంపై ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan Kalyan గారికి తాజాగా మాజీ సీఎం వైయస్ జగన్ గారు కాల్ చేశారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి చర్చించుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.